హాయ్ అండి, simhaasanam టీవీ స్వాగతం. ఇప్పుడు సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా చర్చ అంతా ఐ బొమ్మ రవి గురించే. ఎమ్మడి రవి, ఇతన్ని పోలీసులు అరెస్ట్ చేశారు. అతను చేసిన పనిని ఎవరూ సమర్థించం, సమర్థించకూడదు కూడదు కూడా. అయితే ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, ఐ బొమ్మ రవి వైపు ఒక వేలు చూపిస్తుంటే నాలుగు వేలు చిత్ర పరిశ్రమ వైపు చూపిస్తున్నాయి. చిత్ర పరిశ్రమ ఇప్పటికైనా నాకు తెలిసినంత వరకు ఒక సమీక్ష చేసుకోవాలి. అంటే మనం ఏ వేలో వెళ్తున్నాం, ఓకే వాడు వెళ్ళింది తప్పుదారి, వాడిని మీద కేసులు పెట్టాం, పట్టించాం. మనం ఏ వేలో వెళ్తున్నాం అనేది చిత్ర పరిశ్రమ ఆలోచించాలి. కానీ ఆ ఆలోచన చేస్తున్నట్టయితే నాకు అనిపించలేదు. ఎందుకంటే చిత్ర పరిశ్రమ బతకాలి అంటే సినిమాలు, థియేటర్లో ఫీడింగ్ ఉండాలి. అట్లాంటి థియేటర్ వ్యవస్థని మొత్తం వీళ్ళు ఇష్టం వచ్చినట్టు టికెట్ల రేట్లు పెంచేసి నాశనం చేశారు. థియేటర్కి జనాలు రాకుండా చేశారు. అదేమన్నా అంటే లేదు క్వాలిటీ కాబట్టి పెద్ద సినిమాలు తీయాలి, క్వాలిటీ సినిమాలు తీయాలి, దాన్ని కోట్లు ఖర్చు పెట్టాలి, దాన్ని రికవర్ చేయాలి అంటారు. ఇప్పుడు చిన్న చిన్న సినిమాలు మంచి కంటెంట్తో ఎన్ని సినిమాలు రావట్లేదు? అలా మంచి కథతో సినిమా తీయాలి. కానీ ఓన్లీ స్టార్లు నమ్ముకుని స్టార్ల కోసం అని చెప్పేసి యాభై కోట్లు, వంద కోట్లు, ఐదు వందల కోట్లు, ఏడు వందల కోట్లు ఇప్పుడు తెలుగు సినిమా బడ్జెట్, ఒక సినిమా బడ్జెట్ ఏడు వందల కోట్ల రూపాయలు బడ్జెట్ పెట్టి సినిమా తీసి దాన్ని వసూలు చేసుకుంటాకి ఫస్ట్ రెండు రోజులు, మూడు రోజులు, వారం రోజులు, పది రోజులు ఇష్టం వచ్చిన రేట్లు, స్లా ఇది ఫ్లాట్ రేటు రెండు వందలు, మూడు వందలు టికెట్. ఏమన్నంటే కష్టపడి తీసాము, ఖర్చు పెట్టి తీసాము అంటున్నారు. ఓకే, ఖర్చు పెట్టారు, ఎవరికి ఇచ్చారా డబ్బులు? హీరోల రెమ్యునేషనేగా మెయిన్. ఖర్చు పెట్టి తీసామంటున్నారు. ఇప్పుడు ఒక లైట్ బాయ్ ఉన్నాడు, ఆ లైట్ బాయ్కి రోజుకి వెయ్యి రూపాయలు అనుకుందాం. మీరు భారీ సినిమా తీశారు, ఖర్చు పెట్టి తీశారు, గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి పర్మిషన్ తెచ్చుకున్నారు, ఫ్లాట్ రేట్లో పది రోజుల పాటు రో మూడు వందల రూపాయలు అమ్ముకున్నారు నేల దగ్గర నుంచి రిజర్వేషన్ వరకు. ఆ లైట్ బాయ్కి వెయ్యి బదులు రెండు వేలు ఏమన్నా ఇచ్చారా? ప్రొడక్షన్ బాయ్కి ఏమన్నా డబుల్ శాలరీ ఇచ్చారా? ఎవరికన్నా ఇచ్చారా శాలరీస్, డబుల్ శాలరీస్? ఎవరికి ఏమెవరు? చిత్ర పరిశ్రమలో ఇరవై నాలుగు క్రాఫ్ట్లో ఎవరికి ఎంత ఇవ్వాలో అంతే ఇస్తారు. ఇది భారీ సినిమా, ఇది మామూలు సినిమా ఏమి ఉండవు. ఇదంతా కేవలం హీరోల రెమ్యునేషన్ పెంచుకోవడం కోసం కోట్ల రూపాయల నిర్మాతలు ముందే వసూలు చేసేసుకోవటం, ఇది ఒక గేమ్ అనమాట. సో చిత్ర పరిశ్రమ ఇప్పటికైనా సరే అసలు థియేటర్లకు జనాలు ఎందుకు రావట్లేదు, మనం రేట్లు పెంచడం వీటి మీద ఒకసారి దృష్టి పెట్టాలని ఆలోచించాలి. కానీ దాన్ని వదిలిపెట్టేసి ఓన్లీ రవి బొమ్మ, ఐ బొమ్మ, ఈ బొమ్మ, కే బొమ్మ. ఇప్పుడు రవి అరెస్ట్ అయ్యాడు, వీడి తర్వాత కూడా కే బొమ్మ అని కూడా వస్తాడు, లేకపోతే ఈ బొమ్మ అని కూడా వస్తాడు. ఇది ఎక్కడ ఆగదు. ఎందుకంటే ఒకప్పుడు రీల్ ఫిల్మ్ ఉండేది కాబట్టి ఆ రీలు లీక్ అయ్యేది కాదు, ఎక్కడన్నా వీడియో షూట్ పెట్టి థియేటర్లో షూట్ చేసుకున్నాడు. కానీ ఇప్పుడు డిజిటల్ అయిపోయిన తర్వాత సినిమాకి పనిచేసే టెక్నీషియన్లు అందరి కంప్యూటర్స్లోనూ ఆ సినిమా ఉంటుంది. అది ఎక్కడి నుంచి లీక్ అవుతుంది ఎవరని చెప్తాము? ఫస్ట్ చిత్ర పరిశ్రమ పునఃసమీక్ష చేసుకోవాలి. మనం వెళ్తున్న రవి కరెక్టా కాదా, రవి వే కర తప్పు అన్నప్పుడు.